జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం. తెలంగాణ ఉద్యమంలో మరి జరిగిన సంఘటనలు, తెలంగాణ వచ్చిన తర్వాత లబ్ధి పొందినటువంటి మరి దళిత బంధు ద్వారా లబ్ధి పొందినటువంటి మిత్రులు కానీ, బీసీ బంధు ద్వారా మిత్రు లబ్ధి పొందినటువంటి మిత్రులు కానీ, అదేవిధంగా మరి మైనార్టీ సోదరులు కూడా లబ్ధి పొందిన వాళ్ళందరూ కూడా వచ్చి మరి పార్టీ శ్రేణులను ఆశీర్వదించడమే కాకుండా ఖచ్చితంగా మేము భారీ ఎత్తున వస్తామని చెప్పి గత పదిహేను పదహారు నెలల నుంచి దగాపడ్డటువంటి అనేక వర్గాలందరూ కూడా మరి ఎలకతుర్తి వైపు చూస్తున్నారు, కేసీఆర్ వైపు చూస్తున్నారు, ఈ సభ వైపు చూస్తున్నారు. అందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో ఏ తీరైతే ఉద్యమం స్ఫూర్తి ఉన్నదో ఆ తీరుగా మరి అందరిలో కనబడుతున్నది. ప్రత్యేకించి చెప్పాలంటే ఇరవై ఐదు సంవత్సరాలు అడుగు పెడుతున్నాడు బీఆర్ఎస్ పార్టీ ఏ తీరుగా ఉన్నదంటే ఇరవై ఐదేళ్ల యువకుడు ఏ తీరుగైతే ఉత్సాహంగా ఉరకలేస్తాడో ఆ తీరుగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. ఏదేమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక చర్యలు చేపడుతుంది. ఇదే కాకుండా కేంద్రంలో ఉన్నటువంటి మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ కూడా మతాల మధ్య చిచ్చు పెట్టి అనేక మరి ప్రజా వ్యతిరేక చర్యలు చేపడుతుంది. కాబట్టి ఈ రెండు పార్టీలకు గుణపాఠం చెప్పేదానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దానికి కేసీఆర్ గారి నాయకత్వం మరి వహిస్తున్నారు. కాబట్టి కేసీఆర్ గారిని చూసేదానికి, వారి ప్రసంగాన్ని వినేదానికి వేలాది మంది, లక్షలాది మందిగా వస్తున్నారు. వచ్చేటువంటి ప్రజానికానికి కూడా మరి గులాబీ శ్రేణులు అన్ని రకాలుగా వసతులు, అంటే వేసవిని దృష్టిలో పెట్టుకొని చల్లటి నీళ్లు, మజ్జిగ ప్యాకెట్లు, మరి దారి పొడవునా కూడా ఫస్ట్ ఎయిడ్, అదేవిధంగా బస్సుల రాకపోకలను నియంత్రించేదానికి, ట్రాఫిక్ రెగ్యులరైజ్ చేసేదానికి కూడా గులాబీ శ్రేణులు సిద్ధంగా ఉన్నారు అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ పండుగకు ప్రతి ఇంట్లో కూడా ఒక పండుగ వాతావరణం ఉన్నది. వాళ్ళందరూ కూడా రావాలి, మరి సభను విజయవంతం చేయాలని చెప్పి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.